ఇందులో ఫస్ట్ మనకి త్రేతాయుగంలో, త్రేతాయుగం కన్నా సత్యయుగంలో మనకి స్వామి శ్వేతస్వర అంటే ఆయన తెల్లటి రంగులో వస్తారనమాట. అప్పుడు వరాహస్వామి తెల్లటి రంగులో వస్తారనమాట. అప్పుడు ఎందుకు వచ్చారు ఫస్ట్ మొదటి ఏంటి అంటే మనకి మనం ఐదవ స్కందం శ్రీమద్ భాగవతం తెలుసుకున్నప్పుడు ప్రళయం గురించి మనం తెలుసుకున్నాం. బ్రహ్మగారి ఒకరోజు రాత్రి, ఒకరోజు ఒక రాత్రి అవుతుంది కదా. ఆ ఒక రోజు తర్వాత అంటే రాత్రి ప్రళయం వస్తుంది. ఆ ప్రళయంలో మనకి మొత్తం ప్రళయం కాకుండా సగం ప్రళయం అంటే కొంచెం మాత్రమే ప్రళయం వస్తుంది. ఈ భూమండలం మొత్తము కాకుండా ఒక 3/4 దాకానే ఈ నీటిలో మునగడం అనేది జరుగుతుంది. ఇంకా పైన మూడు లోకాలు అవి మునగవన్నమాట. బ్రహ్మలోకం, సత్యలోకం ఇవి అలాగా ఉంటాయి. సో ఈ ప్రళయం వచ్చినప్పుడు అంటే ప్రతిరోజు బ్రహ్మగారి యొక్క ప్రతి రాత్రి ప్రళయం వచ్చినప్పుడు ఆ ప్రళయంలో ఎప్పుడైతే మనకి భూమండలము నీళ్ళల్లో వెళ్ళిపోతుందో అప్పుడు స్వామి ఆ భూమండలాన్ని పైకి తీసుకోవడానికి రావడానికి ఆ శ్వేత అనే ఈ రంగులో వరాహ రూపంలో మనకి వస్తారనమాట. సో అప్పుడు ఆ వచ్చినప్పుడు ఆయన ఏదైతే మనకి భూదేవి భూమండలం నీటిలో ఉన్నప్పుడు ఆయన లోపలికి వెళ్ళి ఆ భూమండలాన్ని తీసుకొచ్చి పైకి పెడతారు. నీళ్ళల్లో నుంచి బయటకు తీసుకొస్తారనమాట, ప్రళయంలో నుంచి. సో అదొక్కటే అప్పుడు ఆయన చేస్తాడనమాట. మనకి తెలిసినట్టుగా మనందరికి తెలుసు కదా, వరాహ అవతారం ఎప్పుడు, మత్స్య కూర్మ, వరాహ ఇవన్నీ ఎప్పుడు ఈ అవతారాలు దశావతారాలు మనకందరికి తెలుసు కాబట్టి. సో ఈ వరాహ అవతారంలో మనకి మనం వరాహ అవతారం నేరుగా చూస్తున్నాము. శ్వేత ఈ తెల్లటి రంగులో మనకి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క కలర్లో వస్తారు ఆయన, ఒక్కొక్క రంగులో భగవంతుడు అవతారం తీసుకుంటారని విన్నాము. తెల్లటి శ్వేత కలర్లో ఉన్నప్పుడు ఆయన వరాహంగా వస్తాడు. అలాగే రక్త అంటే రెడ్ కలర్, రెడ్ కలర్లో వస్తారు ఆయన. తెలుపు, ఎరుపు, నలుపు, తర్వాత పసుపు, ఈ నాలుగు కలర్లో ఒక్కొక్క యుగంలో వస్తారనమాట. సో ఫస్ట్ యుగంలో మనకి వరాహస్వామి తెల్లగా వచ్చినప్పుడు భూమండలాన్ని ఆ ప్రళయంలో నుంచి తీసుకొచ్చి ఆమెని బయటకు పెడతారనమాట. కాబట్టి అక్కడ రాక్షసులు అనేది ఎవరు ఉండరు. మనకైతే తెలుసు వరాహస్వామి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు వీళ్ళిద్దరి వల్ల, హిరణ్యాక్షుడు వల్ల హిరణ్యాక్షుడు ఎప్పుడైతే భూమండలాన్ని తీసుకెళ్లి ఆయన ఈ సముద్రంలో ఈ నీటిలో వేసినప్పుడు ఆయన వేయడం కాదు, యాక్చువల్గా నేను ఈ ఒక లెక్చర్లో విన్నాను, ఆమె భూమాత ఆవంతటిగా ఆమె లోపలికి వెళ్ళిపోతుంది, గర్భోదక సముద్రంలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ హిరణ్యాక్షుడు చేసే పనులకి తట్టుకోలేక ఆ పాప ఎన్ని పాపాలు చేస్తున్నాడు అంటే, ఆమెని ఎంత బాధ పెడతాడు అంటే అతన్ని బాధను భరించలేక ఆవంతటిగా ఆమె లోపలికి వెళ్ళిపోతుందంట. సో అందుకోసం అని భగవంతుడు ఆయన రెండోసారి వరాహ అవతారం తీసుకున్నప్పుడు అప్పుడు ఎర్రటి రంగులో వచ్చి ఆయన లోపలికి వెళ్ళి ఆ గర్భోదకశాయి ఆ యొక్క సముద్రంలోకి వెళ్ళి ఆ భూమండలాన్ని ఆమెని బయటకు తీసుకొస్తారనమాట. తీసుకొచ్చిన తర్వాత హిరణ్యాక్షుడు ఆ స్వామితోటి యుద్ధం చేయాలని అనుకోవడం, తర్వాత అతన్ని వధించడం, స్వామి వరాహ రూపంలో వచ్చి అతన్ని వధించడం జరుగుతుందన్నమాట. అది వచ్చి ఎర్ర రంగులో వచ్చినప్పుడు అనమాట. తెల్ల రంగులో వచ్చినప్పుడు అప్పుడు ఎవరు రాక్షసులు ఉండరు, స్వామివారు భూమండలాన్ని మాత్రం పైకి పెడతారనమాట. సో ఇలాగ మనకి స్వామి ఇక్కడ ఎంత ఆయన ఈ దశావతారంలో కానీ తర్వాత మనకి మిగతా అవతారాల్లో కూడా మనం చూస్తే ఎంత దయ ఉంది స్వామికి మన మీద అనేది తెలుస్తుంది. అంటే మనల్ని రక్షించడాని కోసము, జీవుల్ని రక్షించడాని కోసము ఎవరినైనా ఆయన పంపించవచ్చు. ఒకవేళ రాక్షసుల్ని చంపాలి అంటే ఆయన ఎలాంటి శక్తులనైనా పంపిస్తే, మాయాశక్తి ఎవరినైనా పంపించినా ఆ రాక్షసుల్ని వధించడం చాలా సులువు అన్నమాట. పోనీ భక్తుల్ని పోషించాలా లేదా సాధువుల్ని భక్తుల్ని ఎలా వాళ్ళని ఎలా ఇది ఉద్ధరించాలి అంటే సాధువుల్ని పంపిస్తే భక్తులు ఆటోమేటిక్గా గురువులు సాధువులు వీళ్ళ వల్ల భక్తులు ఉద్ధరింపబడతారు. కానీ స్వయంగా ఆయనే రావడానికి నిశ్చయించుకుంటారనమాట. అది ఎవరు ఆయన్ని బలవంతం చేసి రమ్మని లేదా చెప్పేది కాదు. ఆయనంతటికి ఆయన ఏ అవతారంలో, ప్రతి అవతారంలో ఎక్కడ ఎక్కడ ఉండాలి, ఎవరి తల్లిదండ్రులు ఉండాలి, లేకుండా ఎలా రావాలి అనేది ఆయన స్వతహాగా ఎవరి కోసం వస్తారంటే భక్తుల కోసం స్వయంగా వస్తారనమాట. సో అది మంచి ఉదాహరణ మనకి వరాహ రూపం. మామూలుగా మత్స్య, కూర్మ ఇవన్నీ ఒక పక్క ఉన్నా కానీ వరాహ అవతారం మాత్రం ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఎందుకంటే వరాహం అనేది మనం ఆ జంతువు యొక్క ఇది లక్షణాలు చూస్తేనే మనకి ఎవరికి అంత ప్లీజింగ్గా ఉండదన్నమాట. ఎందుకంటే వరాహము ఎలా ఎక్కడుంటుంది, ఎక్కడైతే ఒక మలాలు ఇలాంటి చోటల్లో ఉండే వరాహము అలాంటి అవతారాన్ని కూడా ఆయన తీసుకోవాలనుకున్నారనమాట. అంటే భగవంతుడు వరాహ అవతారంలో వచ్చినంత మాత్రాన ఆయన అలా అయిపోతారని కాదు, అలా మనం అర్థం చేసుకోకూడదు అనమాట. అంటే ఎవరైనా తెలియని వాళ్ళు, ఏ జ్ఞానము తెలియని వాళ్ళు, అదేంటి మీరు ఒక వరాహానికి అంటే పంది రూపంలో మీరు కొలుస్తున్నారు అంటే వాళ్ళకి ఏ జ్ఞానం తెలియకుండా అలా అనుకోవచ్చు. కానీ మనకి అక్కడ మనం వరాహస్వామిని ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు, ఈవెన్ తిరుమలకి వెళ్ళినప్పుడు వరాహస్వామిని మనం దర్శించుకున్నప్పుడు మనకి అలాంటి ఆలోచన అస్సలు రానే రాదు. ఎందుకంటే స్వామి వరాహ రూపంలో వచ్చున్నా కానీ ఆయన యొక్క స్థితి ఏమీ తగ్గిపోదన్నమాట. అంటే వరాహము మనకి మామూలుగా మనం చూసే వరాహ ఈ ఏవైతే మనం అంటారు సూకర, వరాహ అంటే పంది అంటారు కదా. సో అవి మనకైతే ఎంత క్షీణంగా చూస్తామో అలా కాకుండా స్వామి ఆ రూపంలో వచ్చున్నా కానీ మనం ఆదరిస్తాం అన్నమాట. అంటే పూజలు చేస్తాం ఆయనకి. ఎందుకంటే ఆయన భక్తుల కోసం రక్షించడానికి, భక్తుల్ని రక్షించడానికి, భూమాతని రక్షించడానికి ఎలాంటి రూపాన్ని తీసుకోవడానికైనా వెనుకాడలేదన్నమాట. అంటే ఇప్పుడు ఆ ప్రళయం అప్పుడు ఎందుకు ఆ రూపంలో వచ్చినారని మనం తెలుసుకోవాలంటే, ప్రళయం వచ్చినప్పుడు మనకు తెలుసు 7 లోకాలు పైన ఉంటాయి, 7 లోకాల కింద ఉంటాయి. సో బ్రహ్మగారి అంటే అర్ధప్రళయం వచ్చినప్పుడు బ్రహ్మగారి లోకము దాని కింద 2 లోకాలు తప్పనిచ్చి మిగతా అన్ని నీటిలో మునిగిపోతాయి అన్నమాట. మునిగిపోయినప్పుడు కింద ఏవైతే అతల సుతల పాతాల తల తల ఉన్నాయో, అంటే పాతాళ లోకాలు, ఈ పాతాళ లోకాలు కూడా మునిగిపోతాయి అన్నమాట. అంటే అప్పుడు భూమండలం పాతాళ లోకాల కన్నా పైన ఉన్నా కానీ ఆ ప్రళయం అప్పుడు అంటే ఆ రెండోసారి ఎస్పెషల్లీ హిరణ్యాక్షుడి యొక్క ఈ పాపాలని తట్టుకోలేక ఆమె భూమాత ఎక్కడికి వెళ్తుందంటే అన్ని అతల సుతల ఈ నరక లోకాలకంతా వెళ్ళిపోతుంది అనమాట. అంటే నరకలోకాల్ని కిందకి, నరకలోకాలు అంటే ఏంటి, మన భూలోకం కింద ఉంటాయి. మన కింద ఉండేటివన్నీ ఎలా ఉంటాయి? అశుభ్రంగా ఉంటాయి అన్నమాట. అంటే మనం డ్రైనేజ్ లాగా అనమాట. ఆ పాపాలు చేసిన వాళ్ళందరూ అక్కడ ఉంటారు కాబట్టి అశుభ్రంగా ఉంటాయి ఏమైనా నీళ్ళైనా కూడా అనమాట. మరి అలాంటి అశుభ్రమైన స్థలానికి ఎవరు వెళ్ళగలరు అంటే మనకి వరాహ రూపంలో ఉన్న ఒక అంటే వరాహ రూపం మనం చూసే ఒక పందిల్ని చూస్తే అవి చిన్న చిన్న చిన్నవిగా ఉంటాయి, చిన్న ఇలాంటి క్లీనింగ్స్ చేస్తాయి. కానీ అంత పెద్ద భూమండలాన్ని బయటకు తీసుకురావాలి దాంట్లో నుంచి అంటే ఒక స్వామి మాత్రమే చేయగలరు అనమాట. అందుకని ఆయన ఆ వరాహ రూపాన్ని తీసుకొని లోపలికి వెళ్ళి ఆ పాతాళ లోకాలకు అన్ని దాటి కిందకి వెళ్ళి, అంటే ఇంకా తీసుకురావడానికి మనకి కన్వీనియంట్గా మనకి వరాహంలో ఆయనకి రెండు కొమ్ములు ఉంటాయి కదా, కొమ్ములు అంటారు, కొమ్ములేనా?
కూరలు మాతాజీ, కూరలు.
దంతాలు, దంతాలు, రెండు దంతాలు, కోరలు, ఓకే, కోరలు దంతాలు ఉంటాయి. సో ఆ దంతాలతో ఆయన ఆ భూమండలాన్ని ఈజీగా పైకి తీసుకొని వస్తారనమాట. అందుకనే ఆ రూపాన్ని ఆయన ధరించారనమాట. ఆ లోపలికి ఆ పాతాళ లోకాలకి వెళ్ళి భూమండలాన్ని బయటకు తీసుకురావడానికి అందుకని ఆ రూపం ఆయన ధరించారనమాట. సో మనం స్వామి ఆ రూపాన్ని ధరించినప్పటికీ మనం ఆ స్వామిని అలా ఎప్పుడు మనం భావించుకుంటా ఆయన్ని వరాహ రూపంలో మనం పూజిస్తాం అన్నమాట. అందుకనే జయదేవ్ గోస్వామి ఆయన దశావతార స్తోత్రంలో వరాహస్వామి గురించి చక్కగా ఈ స్తోత్రాన్ని రాశారనమాట. వసతి దశన శిఖరే ధరణి తవ లగ్న శశిని కలంక కలేవ నిమగ్న కేశవధృత శూకర రూపా జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే. వసతి దశన శిఖరే ధరణి తవ లగ్న శశిని కలంక కలేవ నిమగ్న కేశవధృత శూకర రూపా జయ జగదీశ హరే జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. ఇంకొకసారి మూడు సార్లు. వసతి దశన శిఖరే ధరణి తవ లగ్న శశినికలంక కలేవ నిమగ్న కేశవధృత సూకర రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. శూకర రూప. సో ఇక్కడ జయదేవ్ గోస్వామి ఈ శ్లోకంలో భగవంతుని ఓ కేశవ సూకర రూపంలో ఆయన భూమండలాన్ని గర్భోదక ఈ సముద్రాన్ని నుంచి బయట తీసుకురావడానికి ఆయన కోరలతోటి బయట తీసుకొచ్చారని ఈ కీర్తిస్తున్నారనమాట. సో మనం దశావతారంలో ఈ దశావతార స్తోత్రం ప్రతి అవతారము యొక్క వచ్చినప్పుడు మనం ఈ దశావతారం పాడతాం అనమాట. ఎక్కువ వరాహ అవతారము, వామన అవతారము, నరసింహ అవతారము. సో ఈ మూడింటికి తప్పకుండా మనం పాడతాం అన్నమాట. రామ అవతారము. హరే కృష్ణ. సో ఇలాగ మనకి వరాహస్వామి భగవంతుడు వరాహ రూపంలో వచ్చి భూమండలాన్ని ఆయన ఉద్ధరించాడు అనమాట. సో నెక్స్ట్ ఈరోజు నిత్యానంద త్రయోదశి. సో నిత్యానంద స్వామి గురించి మన అందరికీ తెలుసు. ఆయన నిత్యానంద స్వామి ఎవరు అంటే ఎప్పుడైతే మనకి భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు ఆయన ఈ సృష్టి జరగక ముందు ఆయన ఎప్పుడైతే ఆయన ఒక్కరే ఉన్నప్పుడు ఆయనలో నుంచి మొట్టమొదటిగా వచ్చిన అవతారం బలరామ అవతారం మనకు తెలిసిందే. కాబట్టి బలరాములకి కృష్ణులకి ఎలాంటి భేదము, ఎటువంటి భేదము లేదని మనం తెలుసుకున్నాం అనమాట. ఇద్దరు దేవాది దేవుళ్ళు. అయితే ప్రభుపాదుల వారు అయితే వీళ్ళిద్దరికీ ఒక రెండు డిఫరెన్స్లు ఉన్నాయి. ఏంటి ఆ రెండు డిఫరెన్స్లు అంటే, ఒకటేమో మనకి భగవంతుడు కృష్ణుడు నీలమేఘ శ్యాముడు, నీల రంగులో ఉంటాడనమాట. అలాగే బలరాములు తెల్లగా ఉంటారనమాట. సో ఇది ఒకటి డిఫరెన్స్. వాళ్ళు ఉన్న అపియరెన్స్ ఎలా అయితే మనకి దర్శనం కనిపిస్తారో ఈ రెండు రంగుల్లో వాళ్ళు ఉంటారనమాట. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటి మనకి వాళ్ళిద్దరి మధ్య ప్రత్యేకత అంటే, భగవంతుడు మనకి కృష్ణుడు ఆయన సేవని స్వీకరించడానికి ఆయన భగవంతుడిగా వచ్చాడనమాట. భగవంతుడు అయ్యాడు. I mean అవ్వడం కాదు, భగవంతుడు ఆయన. ఏ భగవంతుడు సేవని స్వీకరిస్తున్నారు. బలరాముని రూపంలో భగవంతుడే భగవంతుడికి సేవని అందిస్తారనమాట. సో ఒకరొచ్చి సేవని పొందుతారు, ఇంకొకరు వచ్చి సేవని అందిస్తారు. సో ఇద్దరు దేవాది దేవుళ్ళు భగవంతుళ్ళు. ఆ భగవంతుల్లో అయితే ఒకరు స్వీకరించే వాళ్ళు, ఒకరు సేవించే వాళ్ళు అనమాట. ఆ సేవించే వాళ్ళు వారు వచ్చి బలరాములు వారు. అయితే ఆ బలరాములు వాళ్ళు దాని తర్వాత స్వామికి ఆయన ఏ అవతారంలో, ఏ యుగంలో ఏ అవతారం తీసుకున్నా కానీ అసలు భగవంతుని సేవించడానికి ఆయన ఎప్పుడు అవతారం తీసుకుంటారనమాట బలరాములు వారు. సో మనం ఫస్ట్ త్రేతాయుగంలో చూసామంటే రాములు వారితో, రాములు వారు భగవంతుడు రాములు వారు రూపంలో వచ్చినప్పుడు మనకి లక్ష్మణ స్వామి, బలరాములు లక్ష్మణ స్వామిగా వస్తారనమాట. వచ్చినప్పుడు మనకి అందరికి తెలుసు రామాయణం, ఆయన ఎంత సేవ చేస్తారు రాములు వారికి. మామూలుగా అయితే శాస్త్రాల్లో భర్తని అనుసరించాల్సింది భార్య అన్నమాట. అయితే భార్య కంటే కూడా ఎక్కువ అనుసరిస్తాడు లక్ష్మణ స్వామి. మనకి ఆ అరణ్యం ఎప్పుడైతే దశరథ మహారాజు రాములు వారిని అరణ్యానికి పంపించినప్పుడు మామూలుగా అయితే సీతమ్మ నేను వెళ్తాను, నేను మీతో వస్తాను అన్నప్పుడు అది అర్థం చేసుకుంటాం. అంటే ఎప్పుడు భార్య భర్త దగ్గర ఉండాలని అనుకుంటారనమాట. కానీ ఒక సోదరుడిగా లక్ష్మణ స్వామి ఆయన అన్ని వదులుకొని, ఆయన భార్యని అన్నిటినీ వదులుకొని, ఆయన సుఖాల్ని అన్నిటినీ వదులుకొని రాములు వారి వెంట అడవికి వెళ్తారనమాట. అయితే ఎందుకు అంటే, ఎందుకంటే లక్ష్మణ స్వామి బలరాముల వాళ్ళు ఆ రూపంలో లక్ష్మణ స్వామిగా వచ్చి భగవంతుడికి ఎప్పుడు సేవించాలనుకున్నాడు కాబట్టి, మరి ఆయన వెళ్ళకపోతే ఎలా సేవ చేస్తాడు? అందుకని ఆయనతో పాటు అడవికి వెళ్తారనమాట. ఒక ప్రభు చెప్తున్నారు, ఆయన ఆ కాలంలో త్రేతాయుగం కాబట్టి అన్నదమ్ముళ్ళు అయితే కూడా, అంటే ఈ కలియుగంలో అయితే మేబీ లక్ష్మణ స్వామి కలియుగంలో ఉంటే కూడా ఆయన అప్పుడు కూడా రాములు వారు వెంట విడిచేవాడు కాదు. కానీ ఇప్పుడు ఈ కాలంలో అన్నదమ్ముళ్ళు ఎవరికైనా ఒకరికి కష్టం వస్తే ఇంకొకరు సంతోషపడతారు. వెళ్తే వెళ్ళని, మిగతా ఉన్నదంతా ఆస్తి నాకే అని అనుకుంటారు. కానీ అప్పుడు లక్ష్మణ స్వామి అలా ఆయన భగవంతుడు రాములు వారు లేనిదే ఆయన లేరని, ఆయనకి ఏమి వద్దని అన్ని వదులుకొని అడవికి వెళ్ళి రాత్రులు పొగలు 14 సంవత్సరాలు నిద్రపోకుండా ఆహారం లేకుండా రాములు వారిని సీతమ్మని ఆయన సేవిస్తారనమాట. సో ఇలా సేవాభావం అంటే ఇంతకన్నా సేవాభావం అనేది ఎవరికి ఉండదు, ఎవరు మించలేరు, అంత సేవాభావం ఉంటుంది బలరాములు వారికి. ఆయన త్రేతాయుగంలో లక్ష్మణ స్వామిగా వచ్చి అలా రాములు వారిని సేవించుకుంటారు, సీతమ్మని రాములు వారిని. దాని తర్వాత ఆయన మళ్ళీ ద్వాపర యుగంలో బలరాములుగా వస్తారు. బలరాములుగా వచ్చినప్పుడు సేమ్ మనకి భగవంతుని కృష్ణుని వెంట ఆయన ఎప్పుడు ఉంటూ ఆయన ఎప్పుడు రక్షిస్తూ ఆయనకి సేవ చేస్తుంటారనమాట. బలరాములు సేవాభావం ఎంతది అంటే భగవంతుడికి ఏవైతే ఏ ప్రతి చిన్న వస్తువు అంటే భగవంతుడిది ఏ వస్తువు చిన్నది కాదు, కానీ ఆయన పెట్టుకున్న నెమలి పింఛం దగ్గర నుంచి ఆయన పట్టుకున్న మురళి దగ్గర నుంచి ఆయనకి ఏమి కావాలన్నా బలరాములు ఆ రూపాన్ని ధరించి భగవంతుణ్ణి సేవించుకుంటారనమాట. అంటే మనం ఇప్పుడు అర్థం చేసుకుంటే మనం మృదంగం కానీ ఆఖరికి మనం ఆరతి ఇస్తున్నప్పుడు గంట మోగిస్తాం కదా, ఆ గంట రూపం కూడా బలరాములు వారు తీసుకుంటారనమాట. అంటే భగవంతుని సేవించాలా, ఏ పదార్థాలైతే ఏ వస్తువులైతే మనము భగవంతుని యొక్క సేవకి ఉపయోగిస్తామో ఆ వస్తువుల రూపాలన్నీ బలరాములు ధరిస్తారనమాట. సో అంత సేవాభావం ఉంటుంది బలరాముల వారికి. అంటే బలరాముల వారికి ఉన్నంత సేవాభావము అచ్చు అంటే భగవంతుడు కదా, భగవంతుడు అంటే ఏదైతే ఫుల్గా ఉంటుందో ఆయన్ని భగవంతుడు అంటారు. సో బలరాములు వారు సేవనిస్తారు కాబట్టి ఆ సేవ ఆయనకంతా మించిన సేవ చేసే వాళ్ళు ఎవరు ఉండరనమాట. అలా మనకి ద్వాపర యుగంలో బలరాములు వారు ఎప్పుడు కృష్ణుని వెంట ఉండి ఆయన ఎప్పుడు సేవించేవాళ్ళు. దాని తర్వాత మనకి కలియుగంలో 5000 సంవత్సరాల ముందు భగవంతుడు చైతన్య మహాప్రభు యొక్క రూపం తీసుకున్నప్పుడు బలరాములు వారు నిత్యానంద రూపంలో వస్తారనమాట.
సో ఆయన ఏకచక్రం అంటే చైతన్య మహాప్రభు కన్నా 15 సంవత్సరాల ముందే పుడతారనమాట. మనకి ద్వాపర త్రేతాయుగంలో తర్వాత పుడతారు లక్ష్మణ స్వామిగా. కానీ ద్వాపర యుగంలో, ఈవెన్ కలియుగంలో ఇప్పుడు కూడా స్వామి కంటే ఆయన ముందు పుడతారనమాట. సో 15 సంవత్సరాలు ముందు పుట్టిన ఏకచక్ర అనే ఈ గ్రామంలో మనకి మాయాపూర్ నుంచి ఏకచక్ర గ్రామం ఎవరన్నా వెళ్ళారో మరి మాకు ఒక్కసారి మాతాజీ వాళ్ళతోటి అందరూ వెళ్ళాము. ఒక్కసారి అవకాశం దొరికింది ఏకచక్ర గ్రామానికి వెళ్ళడానికి అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్ చాలా పెద్దది. సో అక్కడ దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది. ఏకచక్రం అనేది చిన్న గ్రామము. ఇప్పటికీ ఆయన నిత్యానంద మహాప్రభు పుట్టిన స్థలము ఆ చోట ఇంకా ఉందన్నమాట. ఆ ఇల్లు లేదు, కానీ ఆ గ్రామము అక్కడ ఒక గౌడీయ మఠం వాళ్ళవి అక్కడ స్థాపించడం జరిగింది. సో
హరే కృష్ణ మాతాజీ, పొద్దున చూపించిండ్రు మాతాజీ.
చూపించారు. ఓకే, దర్శనం.
ప్రణవానంద ప్రభుజీ.